ఎస్, తెలంగాణ ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే మరొక రెండు గ్యారెంటీలకు సంబంధించినటువంటి అమలు ప్రక్రియను అయితే ప్రారంభించింది. మనతో పాటుగా palakurthy mla yashaswini reddy ఉన్నారు. మేడం, ఎట్లా అనిపిస్తుంది మహిళలకు సంబంధించినటువంటి రెండు వందల యూనిట్లకు సంబంధించినటువంటి కరెంటు బిల్లు విషయంలో అలాగే గ్యాస్ బండ విషయంలో ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. దాన్ని ఇంప్లిమెంటేషన్కు కొద్దిసేపటి క్రితమే పది మంది లబ్ధిదారులకు కూడా ఇచ్చినటువంటి పరిస్థితి ఎట్లా అనిపిస్తుంది? ముఖ్యంగా పాలకుర్తి నియోజకవర్గం ప్రజలకు ఇది ఎట్లా మేలు చేకూరుతుంది అనుకుంటున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. మొదట్లో చెప్పినట్టే మా ప్రభుత్వం ఒకసారి మాట ఇచ్చిందంటే అది వెనక్కి తీసుకునే ప్రసక్తే లేదు. ఎప్పుడైతే సోనియమ్మ గారు తుక్కుగూడకు వచ్చి ఆరు గ్యారంటీలని అక్కడ ప్రకటించిండ్రో మా ప్రభుత్వం ఏర్పడ్డ నలభై ఎనిమిది గంటల్లోనే ఒక రెండు అమలు పరవడం జరిగింది. మరి ఇప్పుడు ఏర్పడ్డ రెండు మూడు రోజులకే, అసలు వారం కూడా కాకముందే ఈ ప్రభుత్వం ఏం చేయదు, ఈ ప్రభుత్వం ఇంకా వేరే గ్యారంటీలను అమలు అమలు పర్వాలేదన్న మాటలు ఎన్నో మా పైన అంటున్నారు. మరి మాకు ఈ రాష్ట్రము అప్పచెప్పినప్పుడు అదొక అప్పుల కుప్పగా అప్పచెప్పడం జరిగింది. అయినా కూడా ఎక్కడ వెనక్కి తగ్గకుండా ప్రజలకి మాట ఇచ్చినందుకు అన్నిటినీ కూడా అమలు పరవాలన్న ఉద్దేశంతో congress ప్రభుత్వం ఇప్పుడు ఈ గ్యాస్ సిలిండరు ఐదు వందలకే గ్యాస్ సిలిండరు, మరి అట్లనే రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీది కూడా ఈరోజు అమలు పరవడం జరిగింది. మరి ఇదే విధంగా ఇంకేమున్నా కానీ మిగతా గ్యారంటీలు కూడా ఇచ్చిన సమయంలో మా ప్రభుత్వం తప్పకుండా అమలు పరిచి తీరుతుంది. ఏంటంటే ఏం లేదు, వాళ్ళకి చెప్పడానికి ఏం లేదు కదా, వాళ్ళు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి మా ప్రభుత్వంపై దుమ్మెత్తి పోస్తున్నారు. అట్లాంటివి మానుకొని ప్రజలకు ఉపయోగపడేవి ఏమైనా ఉంటే అవి ఆలోచిస్తే బాగుంటుంది.
కాళేశ్వరం ప్రాజెక్ట్ దగ్గరికి మేము తీసుకెళ్తాము, మార్చి ఒకటో తారీఖు రమ్మని అధికారంలో ఉన్నటువంటి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. ఎమ్మెల్యేలు రావచ్చు, మంత్రులు రావచ్చు, మేము తీసుకెళ్తామని మాజీ మంత్రి చెప్తున్నటువంటి మాట, దానికి సమాధానం ఏం చెప్తారు మీరు?
మేము కూడా ఆహ్వానించినాం కదండి, వాళ్ళు వాళ్ళు అప్పుడు వచ్చి చూసే చూస్తే బాగుండేది, ప్రజలకు కూడా మంచిగా అనిపించేది. ఇప్పుడు వాళ్ళు రమ్మంటున్నారు, చూద్దాం.
పాలకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి నిరుద్యోగులకి చాలా మేము తీసుకురాబోతున్నామని మీరు చెప్పారు. ఇప్పటికే కొన్ని కార్యక్రమాలను కూడా అక్కడ ప్రారంభించారు. ఆ కార్యక్రమాలు పూర్తి స్థాయిలో అమల్లోకి రావడానికి, నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన జరగడానికి ఇంకొన్ని రోజులు పట్టచ్చు అంటారు. మీ అత్తగారి సమక్షంలో చాలా కార్యక్రమాలను అక్కడ తీసుకుంటామని చెప్పడం జరిగింది. కొద్ది రోజుల క్రితం అక్కడ ఒక కార్యక్రమాన్ని కూడా మీరు తీసుకోవడం జరిగింది, ముఖ్యంగా యూత్ యూత్ కోసమని.
యా, గతంలో చెప్పినట్టుగా తప్పనిసరిగా ముఖ్యంగా ఉద్యోగాలపై తప్పకుండా దృష్టి పెడతామండి. రాబోయే రోజులలో ఏవైనా ఇండస్ట్రీసే కానివ్వండి, ఏదైనా కానివ్వండి, తప్పకుండా మా తరపున అయినది మేము చేసి ఉద్యోగాలు వచ్చే విధంగా చేస్తాం. ఇప్పుడు మీరు చూసినట్టయితే మన ప్రభుత్వం, congress ప్రభుత్వం కూడా ఆల్రెడీ ఉద్యోగాలు నోటిఫికేషన్లో వస్తున్నాయి. మరి గత పదేళ్లలో జరగనివన్నీ కూడా ఈ ఐదేళ్లలో తప్పకుండా మా ప్రభుత్వం చేసి చూపిస్తుంది.